ఈరోజు ఓల్డ్ కిడ్నీ డే సందర్భంగా డిపార్ట్మెంట్ ఆఫ్ నెప్రో సైన్సెస్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఈ ప్రెస్ మీట్కి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే రీసెంట్గానే మీరు తెలిసి ఉంటుంది కదా టెన్ ఇయర్స్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు స్టార్ట్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది ఈ సందర్భంగా మీ అందరితో నేను మాట్లాడాను ఈ టెన్ ఇయర్స్ జర్నీలో అంతకుముందు నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లో ఎట్లా ఎవాల్వ్ అయింది ఎట్లా నూతన టెక్నిక్స్ అన్నీ తీసుకొని వచ్చింది అనేసి నేను ఈ టెన్ ఇయర్స్ జర్నీ మీకు కొంచెం క్లుప్తంగా చెప్తా చెప్పదలుచుకున్నాను డాక్టర్ చక్రవర్తి గారు డిఎన్బి నెఫ్రాలజీ మెయిన్ హాస్పిటల్ అపోలో ట్రైనింగ్ అయిన తర్వాత ఎంఆర్సిపి లండన్లో త్రీ ఇయర్స్ స్పెషాలిటీ ట్రైనింగ్ లండన్లో అయిన తర్వాత నెల్లూరుకి వచ్చి డయాలసిస్ స్టార్ట్ చేస్తూ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఈ క్రమక్రమంగా కొత్త టెక్నిక్స్ కూడా హీమోడయాఫిల్ట్రేషన్ కూడా ఒక వన్ ఇయర్ నుంచి నెల్లూరులో రెగ్యులర్గా చేయడం ఎప్పుడో చేయడం కాకుండా రెగ్యులర్గా ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు మనకి పదహారు పేషెంట్స్ హీమోడయాఫిల్ట్రేషన్ అంటే మీకు నేను ఏంటంటే ఆ హీమోడయాఫిల్ట్రేషన్ వల్ల ఏం ఉపయోగాలు ఉన్నారో డాక్టర్ చక్రవర్తి గారు మస్తాన్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంకొక హ్యాపీ న్యూస్ నేను మీతో షేర్ చేసుకునేది ఏంటంటే రీసెంట్గా హండ్రెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మేము దాటాము నెంబర్ ఇంపార్టెంట్ కాదు మీరు ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ తీసుకుంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ లైక్ అన్పార్ విత్ వెస్టర్న్ ఇన్స్టిట్యూట్స్ మన ఫైవ్ ఇయర్స్ సర్వైవ్ అంటే రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఐదేళ్ళ తర్వాత కూడా సక్సెస్ఫుల్గా క్వాలిటీ అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేస్తుండేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పరంగా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు నెప్రో సైన్సెస్ డిపార్ట్మెంటు అండ్ న్యూరాలజీ కలిపి మనకు గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పేషెంట్స్కి ఇస్తున్న దానికి డెఫినెట్గా వీళ్ళని నేను అభినస్ చేస్తున్న దానికి డాక్టర్ చక్రవర్తి గారిని డాక్టర్ మస్తాన్ గారిని నేను స్పెషల్గా అభినందిస్తున్నాను మనందరికీ తెలిసిందే ఏ అయినా సరే తొలి దశలో కనుక్కుంటే డెఫినెట్గా దాన్ని ఫర్దర్ డ్యామేజ్ కాకుండా మనం ట్రీట్మెంట్ ఇస్తే లాంగ్ రన్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది కిడ్నీ డిసీజెస్లో కూడా సేమ్ వర్తిస్తుంది అండ్ ముఖ్యంగా కిడ్నీ డిసీజెస్ దొరికృష్ణ ఏంటంటే చాలామందికి మనకి లాస్ట్లో ముదిరిపోయే వరకు జబ్బు లక్షణాలు చాలా మందికి తెలియవు మిగతా గుండె జబ్బుల్లాగా లేకపోతే నరాల జబ్బుల్లాగా లక్షణాలు అనేవి తొలి దశలో తెలియవు అందుకని మనం స్పెసిఫిక్గా స్క్రీనింగ్ అని చేస్తే తప్పితే కిడ్నీ జబ్బులు బయటపడవు సో ఎవరిలో కిడ్నీ జబ్బులు ఎక్కువ వస్తాయి మోస్ట్ కామన్ వచ్చేది షుగర్ డయాబెటీస్ వాళ్ళకి కానీ హైపర్ టెన్షన్ ఉండే వాళ్ళకి కానీ అదేవిధంగా ఒబేసిటీ స్థూలకాయం వాళ్ళకి కానీ ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడే వాళ్ళకి కానీ కిడ్నీ స్టోన్స్ ఉండేవాళ్ళకి కానీ వీళ్ళకి ఎక్కువగా ఈ కిడ్నీ డిసీజెస్ అనే వస్తాయి సో డయాబెటీస్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ముగ్గురు డయాబెటిక్ పేషెంట్లో ఒకళ్ళకి కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది అది వెరీ ఎర్లీ డిస్ట్రక్షన్ మనం యూరిన్లో ఒక మైక్రో ఆల్బమిన్ అని ఒక టెస్ట్ చేసినప్పుడు మాత్రమే బయటపడుతుంది దురదృష్టం మనకి ఎక్కువ శాతం మంది మా దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ కిడ్నీలు పూర్తిగా చెడిపోయి డయాలసిస్ లెవెల్లోకి వచ్చే లెవెల్కి వచ్చే వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు అదే కానీ అర్లీ స్క్రీనింగ్ అంటే ఈ సంవత్సరం ఏదైతే చెప్తున్నారు అర్లీగా స్క్రీనింగ్ చేస్తే కిడ్నీస్ డ్యామేజ్ కాకుండా ఉంటుందనేది మెయిన్ ఇంపార్టెంట్ విషయం అఫ్కోర్స్ ఇది మన ట్రీట్మెంట్ పరంగా ఈ రోజుల్లో ఖచ్చితంగా గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో కిడ్నీ వ్యాధులు అనేది చాలా వరకు ట్రీట్మెంట్స్ అనేవి ఇవాల్వ్ అయినాయి పాతకాలంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కానీ చూస్తే కిడ్నీ వ్యాధి ఒకసారి వస్తే మోస్ట్లీ ఎక్కువ మంది చనిపోయేవారు కానీ ఈ రోజుల్లో వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో అది డయాలసిస్లో కానీ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కానివ్వండి ఈవెన్ ట్రాన్స్ప్లాంట్స్లో కానీ మనకి లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినందువల్ల వీళ్ళు ఆల్మోస్ట్ నార్మల్ పీపుల్ పీపుల్లాగా దర్ ఏబిలిటీ బతుకుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే మన దగ్గర చేసిన ట్రాన్స్ప్లాంట్స్లోనే కొంతమంది పిల్లలు ఐఐటీలో సీట్ వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే సీఏ ఎగ్జామ్లో ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు కానీ ఉన్నారు సో డెఫినెట్గా దే ఆర్ లివింగ్ అ వెరీ గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బట్ ఏదైనా సరే జబ్బు ముదిరిపోయి ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికంటే ఈ సంవత్సరం థీమ్ ప్రకారం ఎవరైతే హై రిస్క్ పాపులేషన్ అంటే నేను ఇంత ఇదివరకు చెప్పినట్టు డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఒబేసిటీ ఉండేవాళ్ళు అర్లీగా స్క్రీన్ చేసుకొని ఆ జబ్బునైతే పెరగకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫేషియల్ క్రీమ్స్ వాడడం వల్ల కానీ లేదా ఎయిర్ టైటనింగ్ ఏజెంట్స్ కానీ ఇట్లా వాడడంలో కానీ ఎండాకాలం వస్తుంది సో మన రైతులు కానీ లేదా బ్రిక్ వర్కర్స్ కానీ సిమెంట్ తయారు చేసే వాళ్ళు కానీ ఈ హీట్కి ఎక్కువ ఎక్కువ ఎక్స్పోజ్ కావడం వల్ల కూడా ఆ కిడ్నీకి డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది సో మెయిన్గా ఈ వచ్చే ఎండల్లో కొద్దివరకు ఎక్కువ నీడలో ఉండడం కానీ మనం మంచిగా వాటర్ తీసుకోవడం కానీ నెక్స్ట్ తర్వాత ఈ ఫేషియల్ క్రీమ్స్ కానీ మిగతా ఏ అయితే నాన్ మెడికల్ ఉంటాయో అవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మనం కిడ్నీ ప్రాబ్లమ్ని నివారించవచ్చు మెయిన్గా ఈ కారణాలతో పాటు మనం మెయిన్గా నివారణ మార్గాలు ఏమంటే బీపీని అయితే కంట్రోల్లో పెట్టుకోవాల్సింది ఉంటుంది షుగర్ను కంట్రోల్ పెట్టుకోవాల్సింది ఉంటుంది తర్వాత ఫిట్ అంటే మనం వ్యాయామం అట్లీస్టు రోజుకి ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వ్యాయామం కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది తర్వాత వచ్చేసి ఓవర్ కౌంటర్ ద మెడికేషన్స్ కిల్లర్స్ కానీ ఏవైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ లేకుండా మెడికేషన్స్ తీసుకోకూడదు తర్వాత వచ్చేసి స్మోకింగ్ ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి కొలెస్ట్రాల్ లెవెల్ను మనం కంట్రోల్లో పెట్టుకోవాలి ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం కిడ్నీని కొద్దివరకు మనం నివారణ చేయొచ్చు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్కి కిడ్నీని తొలి దశలో మనము గుర్తించడానికి ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ కానీ క్రియాటిన్ కానీ అల్ట్రాసౌండ్ అనేది కానీ మనకి ఇక్కడ అపోలో హాస్పిటల్లో తక్కువ ధరతోనే మనం స్క్రీనింగ్ చేస్తున్నాము మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం నాణ్యతతో అందరూ మెచ్చే తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ మావత్త అన్ని రకముల ఫాకర్స్ ఎక్కువ డిస్కౌంట్ తక్కువ ధరలతో లభించును మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ మావత్త అన్ని రకముల ఫర్నిచర్ మ్యాట్రెస్ సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్ తక్కువ ధరలతో లభించును గియండి మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ ఆర్టీసీ స్టాండ్ దగ్గర నెల్లూరు